నమస్తే అండి, నా పేరు శారద. మేము ఒంగోలు మండలం ఎర్రజర్ల విలేజ్ నుంచి వచ్చాము. నేను గత మూడు సంవత్సరాల నుంచి బ్లడ్ క్యాన్సర్తో సఫర్ అవుతున్నాను.
ఎమ్మెల్యే జనార్దన్ గారిని కలిసాము. కలిసిన తర్వాత ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేపిద్దాము, మేము ప్రయత్నం చేస్తామని చెప్పారు.
ఈ ట్రీట్మెంట్ నిమిత్తం అధిక ఖర్చుల వల్ల మేము ట్రీట్మెంట్ తీసుకోలేక మధ్యలో ఆగిపోయినప్పుడు దామచర్ల సార్ సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ చొరవ చూపించి సీఎం ఆఫీస్ నుంచి నాకు ఎల్ఓసి లెటర్ ఇప్పించడం జరిగింది.
నాకు అనారోగ్యం కారణంగా తలలో నీరు చేరడం వల్ల సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టాము. అందుకు నాకు ఇది ఎమ్మటనే వచ్చినందుకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి.
దామచర్ల సార్కి అండ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మాకు ఆర్థికంగా కొంచెం బాగా ఉపయోగపడుతుంది. నాకు ఎమ్మెల్యే గారికి, జనార్దన్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.